ఇది ఏ ఊరు సార్?
గరగపర్రు అండి.
ఏం జరిగింది?
గరగపర్రు, పాలకోడేరు మండలం అండి. అది బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఉంది కదండి, బ్యాంకు నాది ఆల్రెడీ డబ్బులు దాంట్లో ఉన్నాయండి 8 లక్షలు. 8 లక్షలు ఉండగా దాంట్లో నేను ఆల్రెడీ ఒకరికి 1100, 11,000 ఒకరికి, 6500 ఒకరికి కొట్టుకున్నాను. తర్వాత సెల్ నేను పెట్టుకుని పక్కలో పెట్టి పడుకున్నానండి. ఫస్ట్ నాకు మెసేజ్లు వస్తున్నాయి. మెసేజ్లు వస్తుంటే లాస్ట్ 1,00,000 రూపాయలు మెసేజ్ వచ్చిందని గమనించి చూసి 3:30 టైంకి బ్యాంక్కి వెళ్ళాను. బ్యాంక్కి వెళ్ళి వెంటనే మేనేజర్ దగ్గర ఏంటంటే చెప్తే, ఏంటంటే కట్ అయిపోతుందని చెప్పి ఉన్న డబ్బులు దాన్ని 2 లక్షలు బ్లాక్ చేయించండి. వెళ్ళి చూస్తే మొత్తం మీద కట్ అయిపోయిందండి అని చెప్పాను.
అంటే మీకు బ్యాంక్ నుంచి వచ్చినట్టే చూపిస్తుందండి మెసేజ్?
బ్యాంక్ నుంచి. బ్యాంక్ నుంచి చూపించి వెంటనే సెల్ పట్టుకెళ్ళి చూపించి ఆయనకి చూస్తే చూశారండి. చూసి నా యాప్ చేసి ఇంకా పైకి ఎక్కడికి వెళ్ళి ఏంటో తెలుసుకుందాం అని చెప్పి ముందు అర్జెంటుగా సైబర్ బ్యాంక్కి వెళ్ళి పెట్టమని చెప్పి స్టేషన్కి వెళ్ళి పెట్టమని చెప్పి వచ్చామండి. కేసు పెట్టి వచ్చాము.
8 లక్షల్లో ఎంత కట్ అయినాయండి మొత్తం మీద?
6 లక్షలు.
అంటే 6 లక్షలు కూడా ఒకేసారి కట్ అయినాయంటారా?
ఒకసారి మామూలుగా 2,50,000 ఒకటి అండి.
ఒకే రోజు అండి?
ఓన్లీ 2 గంటల్లో అండి. 1,00,000 రూపాయలు ఒకటి అండి, 50,000 ఒకటి, 1,00,000 ఒకటి, ఆ టైప్లో 6 లక్షలు.
ఇలా జరిగాక బ్యాంకుని సంప్రదించారు?
వెళ్ళి అమ్మన్నా.
బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకున్నారు సార్?
స్టేట్మెంట్ తీసుకున్నాను. ఆయన ఏమంటున్నా ఎక్కడెక్కడికి వెళ్ళి ఏంటంటే అయితే తీసి ఇచ్చారు. అక్కడ చూసి మళ్ళీ తర్వాత అప్పుడు ఇవ్వాలి. నిన్న కూడా ఏ బ్యాంకులకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అని కూడా పేపర్ కూడా ఇచ్చారు. పేపర్ కూడా ఉందండి. తర్వాత అట్లే ఎస్ఐ గారికి కంప్లైంట్ పెట్టి సైబర్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టి ఇస్తున్నాను. సిమ్ తీసేసినా సరే దీని ద్వారా వచ్చేస్తుందండి.
యాక్సిస్ బ్యాంక్ నుంచి అదే సేమ్ వస్తుంది. మళ్ళీ వాడు ఏదైతే ట్రాక్ చేశాడో సేమ్ అదే.
సార్, లైటింగ్ ఆగించండి.